సుప్రీంకోర్టులో నీట్ పేపర్ లీక్ పై విచారణ కొనసాగుతోంది. పిటిషన్ను సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం విచారిస్తోంది. ఇదే అంశంపై కేంద్రం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. దేశవ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 56,000 సీట్లు, ప్రైవేట్ కాలేజీల్లో 53,000 సీట్లు ఉన్నాయని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. అర్హత సాధించిన 22 లక్షల మందికి మళ్లీ పరీక్ష నిర్వహించమని ఆదేశాలు ఇవ్వలేమని తెలిపింది సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం. అలాగే పరీక్ష మళ్లీ నిర్వహిస్తే పరీక్ష పవిత్రత దెబ్బతింటుంది అన్నారు సీజేఐ. సుప్రీంకోర్టులో నీట్ పేపర్ లీక్ పై విచారణ కొనసాగుతోంది. పిటిషన్ను సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం విచారిస్తోంది. ఇదే అంశంపై కేంద్రం సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. దేశవ్యాప్తంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో 56,000 సీట్లు, ప్రైవేట్ కాలేజీల్లో 53,000 సీట్లు ఉన్నాయని పిటిషనర్ కోర్టుకు తెలిపారు. అర్హత సాధించిన 22 లక్షల మందికి మళ్లీ పరీక్ష నిర్వహించమని ఆదేశాలు ఇవ్వలేమని తెలిపింది సీజేఐ నేతృత్వంలోని ధర్మాసనం. అలాగే పరీక్ష మళ్లీ నిర్వహిస్తే పరీక్ష పవిత్రత దెబ్బతింటుంది అన్నారు సీజేఐ. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శిరీష్ లైవ్ లో అందిస్తారు. Shirish, over to you.
Sheela, NEET UG 2024 మే 5న నిర్వహించిన పరీక్షను రద్దు చేయాలని చెప్పేసి దాఖలైన పిటిషన్ పరీక్షను రద్దు చేయాల్సిన అవసరం లేదు, యథావిధిగా కొనసాగించి ఎక్కడైతే పేపర్ లీకేజ్ అయిందో అక్కడ మాత్రమే పరీక్ష నిర్వహించాలని చెప్పేసి మరికొన్ని పిటిషన్లు మొత్తం కలిపి దాదాపుగా 40 పిటిషన్ల వరకు కూడా దాఖలయ్యాయి. సో దీనిపైన ఈరోజు సుప్రీంకోర్టులో సుదీర్ఘ విచారణ అనేది కూడా ప్రారంభమైంది. అయితే ఈరోజు ప్రియారిటీ బేసిస్లో దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ అనేది కూడా చేపడతామని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేయడం కూడా జరిగింది. దీనిపైన వాదనలేంటి కూడా ప్రారంభమయ్యాయి. కోర్టు ప్రారంభం కాగానే ఒక 10 నిమిషాల పాటు వేరే కేసులు విన్న తర్వాత దీనిపైన ప్రియారిటీ బేసిస్లో ఈ కేసుపై విచారణ చేపడతామని చెప్పేసి సుప్రీంకోర్టు ధర్మాసనం స్పష్టం చేయడం కూడా జరిగింది. ఎందుకంటే విద్యార్థులు సుప్రీంకోర్టు నిర్ణయం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఇంకా కౌన్సిలింగ్ అనేది కూడా ప్రారంభం కాలేదు. కేవలం 1533 మందికి రీటెస్ట్ అనేది కూడా నిర్వహించారు. వాళ్ళకి సంబంధించిన ర్యాంకులు అనేవి కూడా అనౌన్స్ అయ్యాయి. జూలై 3వ వారంలో షెడ్యూల్ అనేది కూడా అంటే షెడ్యూల్ ప్రకారం కౌన్సిలింగ్ అనేది కూడా చేపడతామని చెప్పేసి కూడా స్పష్టం చేశారు. కానీ కోర్టులో అంశం పెండింగ్లో ఉండడంతో ఇప్పటికీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎటువంటి నిర్ణయం కూడా తీసుకోలేకపోయాయి. సో దీనిపైన నిర్ణయం అనేది కూడా వెలువరించాల్సిన అవసరం ఉంది కాబట్టి తాము ప్రియారిటీ బేసిస్లో నిర్ణయాన్ని వెలువరిస్తున్నామని చెప్పేసి కూడా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధర్మాసనం స్పష్టం చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలో దాదాపు 11 గంటల 20 నిమిషాల నుంచి దీనికి సంబంధించిన విచారణ అనేది కూడా ప్రారంభమైంది. ప్రస్తుతానికైతే లంచ్ బ్రేక్ తీసుకున్నారు. లంచ్ బ్రేక్ తర్వాత తిరిగి విచారణ అనేది కూడా ప్రారంభమవుతుంది. అసలు పరీక్ష అనేది ఎన్ని కేంద్రాలలో లీక్ అయింది, ఎన్ని కేంద్రాల వరకు మాత్రమే పరిమితమైంది అనే దాని గురించి కూడా ప్రస్తుతం డాటా అనలైజ్ అనేది కూడా చేస్తున్నారు. ఐఐటి మద్రాస్ ఏదైతే డాటా ఇచ్చిందో ఆ డాటాని ఇటు పిటిషనర్ల తరపు న్యాయవాదులు మాత్రం అంగీకరించడం లేదు. ఆ డాటాలో ఏమాత్రం శాంటిటీ అనేది కూడా లేదు, దాన్ని కరెక్ట్ అని చెప్పేసి భావించాల్సిన అవసరం అనేది కూడా లేదు. దాదాపు టాప్ 100 ర్యాంకులు ఏవైతే ఉన్నాయో అందులో దాదాపు 61 మంది విద్యార్థులకు 720కి 720 మార్కులు అనేవి కూడా వచ్చిన నేపథ్యంలో దీనిపైన అనుమానాలన్నింటి కూడా వ్యక్తమవుతున్నాయని చెప్పేసి కూడా స్పష్టం చేయడం కూడా జరిగింది. అయితే మొత్తం ఇటు ప్రభుత్వము, ప్రైవేటు మెడికల్ కాలేజీలు అన్నింటిలో కలిపి దాదాపు 1,08,000 సీట్లన్నింటి కూడా ఉన్నాయి. 1,08,000 సీట్ల కోసం దాదాపు 23 లక్షల మంది విద్యార్థులు నీట్ పరీక్షను రాశారు. అయితే కొన్ని సెంటర్లలో పరీక్ష అనేది కూడా లీక్ అయింది. ఆ లీక్ కావడం కారణంగానే విద్యార్థులకు ఇన్ని మార్కులు అనేవి కూడా వచ్చాయి అని చెప్పేసి కూడా పిటిషనర్లు ఆరోపిస్తున్నారు. కానీ సిలబస్ తగ్గించడము, అదేవిధంగా కొన్ని వెసులుబాటుల కారణంగా మార్కులు వచ్చాయన్న విషయాన్ని మాత్రం వాళ్ళు అంగీకరించడం లేదు అని చెప్పేసి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఆరోపిస్తుంది. సో మొత్తం మీద కూడా ఇటు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ యొక్క అభిప్రాయాన్ని, అదేవిధంగా దాంతోపాటుగా ముఖ్యంగా ఏదైతే పిటిషనర్ల తరపు యొక్క అభిప్రాయాన్ని కూడా కోర్టు పరిగణలోకి తీసుకుంటుంది. టోటల్గా ఇప్పటి వరకు వచ్చిన డాటా మొత్తాన్ని కూడా supreme court అనలైజ్ చేసి కూడా చూస్తోంది. అయితే ఈ 1,88,000 మందిలో ఎంతమంది పరీక్ష నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నారు, ఎంతమంది పరీక్ష నిర్వహించడాన్ని వ్యతిరేకిస్తున్నారనే దాని గురించి కూడా supreme court ప్రధాన న్యాయమూర్తి కేంద్ర ప్రభుత్వం అదేవిధంగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ తరపున విచారణకు హాజరైన సొలిసిటర్ జనరల్ని ప్రశ్నించడం కూడా జరిగింది. దాదాపు 250 పైగా మంది పరీక్ష నిర్వహించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. 131 మంది మాత్రం పరీక్ష నిర్వహించాలని చెప్పేసి కూడా కోరుకుంటున్నారని చెప్పేసి కూడా స్పష్టం చేయడం కూడా జరిగింది. సో అదేవిధంగా ఈ టాప్ 100 ర్యాంక్స్ ఏవైతే వచ్చాయో టాప్ 100 ర్యాంక్స్ ఏ ఏ రాష్ట్రంలో ఎన్ని వచ్చాయి, ఏ ఏ సెంటర్లలో ఎన్ని ర్యాంక్స్ అనేవి కూడా వచ్చాయి అనే దాని గురించి కూడా డాటా తీసుకొని పూర్తిగా వాటిని అనలైజ్ చేయడం అనేది కూడా జరుగుతుంది. సో దాంతోపాటుగా ముఖ్యంగా ఎప్పుడూ లేనంత విధంగా దాదాపు టాప్ 100 ర్యాంక్స్ అనేవి కూడా 61 మందికి రావడం, ఈ 61 మందికి దాదాపు 720కి 720 మార్కులు అనేవి కూడా రావడం, వీటన్నిటిపైన కూడా ప్రస్తుతం అభ్యంతరాలన్నింటి కూడా వ్యక్తమవుతున్న నేపథ్యంలో supreme court వీటన్నింటినీ కూడా విశ్లేషిస్తూ సుదీర్ఘమైన విచారణ అనేది కూడా జరుపుతోంది. సో విచారణ తర్వాత మరి కోర్టు ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. ఒకవేళ ఎగ్జామ్ యొక్క శాంటిటీ అనేది కనుక దెబ్బతిన్నట్లయితే, అంటే విస్తృత స్థాయిలో పేపర్ అనేది కనుక లీక్ అయినట్టు కనుక నిరూపితమైతే మాత్రం అప్పుడు రీ ఎగ్జామ్ అనేది కూడా నిర్వహించాల్సి అనేది ఉంటుంది. కానీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఎక్కువ మొత్తంలో పేపర్ అనేది కూడా లీక్ కాలేదు, ఎక్కువ ప్రాంతాలకు లీకేజ్ అనేది కూడా విస్తృతం కాలేదని చెప్పేసి కూడా వాదిస్తున్న నేపథ్యంలో దాన్ని పిటిషనర్లు ఏమాత్రం కూడా అంగీకరించడం లేదు. ఎందుకంటే పేపర్ లీక్ కావడం వల్లనే ఈ విధంగా ఫలితాలన్నింటి కూడా వచ్చాయని చెప్పేసి కూడా పిటిషనర్లు వాదిస్తున్నారు. సో ఇటు సిబిఐ ఇచ్చిన నివేదికను కూడా బహిర్గతపరచడానికి కోర్టు అంగీకరించడం లేదు. ఎందుకంటే సిబిఐ విచారణను కనుక బహిర్గతపరిస్తే, సిబిఐ కోర్టుకి ఇచ్చిన రిపోర్ట్ను, సీల్డ్ కవర్లో ఇచ్చిన రిపోర్ట్ను కనుక బహిర్గతపరిస్తే విచారణ అనేది కూడా దెబ్బతినే అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి కాబట్టి, విచారణ పక్కదోవ పట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని బహిర్గతం చేయదలుచుకోవడం లేదని చెప్పేసి కోర్టు స్పష్టం చేస్తుంది. సో మధ్యాహ్నం 2 గంటల తర్వాత తిరిగి విచారణ ప్రారంభమవుతుంది. విచారణ ప్రారంభమైన తర్వాత మరి కోర్టు దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా చూడాలి. బహుశా రేపు కూడా దీనిపైన విచారణ జరిగే అవకాశాలు ఉన్నాయి. Sheela.
Right, thank you Sirish.